అయితే ఒకతను కామెంట్ చేసిండు అన్నట్టు, ఫైవ్ జీ అన్లిమిటెడ్ వస్తుంది కదా తక్కువ కాస్ట్కి. అప్పట్లో నేనేం పెట్టినా అంటే స్టార్టింగ్లో తక్కువ ఉండే, ఇప్పుడు రేట్లు అన్నీ పెంచేసారు, దీనివల్ల యూజ్ ఏముంది అని నేను చెప్తుంటే అతనికి ఏం అర్థమైందంటే అప్పుడు వచ్చే దాంట్లో అప్పట్లో తక్కువ రేట్లున్నా ఎక్కువ రేట్లున్నా ఇప్పుడు లో కాస్ట్లో ఫైవ్ జీ వస్తుంది కదా అని కామెంట్ చేశారు. అయితే తమ్ముడు, నువ్వు అన్నది నీ నాలెడ్జ్ ప్రకారం కరెక్టే, లాజిక్గా బాగానే మాట్లాడినావు. కానీ కానీ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఓకే, ఫోర్ జీ అనేది పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా లాంచ్ కాలేదు. I mean అంటే వాళ్ళు ఇంప్లిమెంట్ అయితే చేయలేరు సరిగా ఏ నెట్వర్క్ అయినా. ఓకే, నువ్వు సిటీలో ఉంటున్నావేమో, సో నీకు నెట్వర్క్ బాగానే వస్తుంది కావచ్చు. ఒకటి ఏ ఇప్పుడు ఫోర్ జీకి రేట్లు ఎలా ఉన్నాయో ఫైవ్ జీ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. నువ్వు ఫైవ్ జీ రీఛార్జ్ చేయాలంటే వన్ జీబీకి థౌజండ్ రూపీస్ పర్ మంత్ అలా పడుతుంది. అలా పెడితే ఎవడు యూజ్ చేయడు. అండ్ ఫైవ్ జీ అనేది ఫైవ్ ఫైవ్ జీ మొబైల్స్ అనేవి ఉండొచ్చు, ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఉండొచ్చు, బట్ కొందరికి ఉండరు. ఫోర్ జీ సరిపోతుంది నాకు ఎందుకు ఫైవ్ జీ మొబైల్ కొనుక్కోవడం అని వదిలేస్తారు. ఓకే, కొందరికే ఉన్నాయి అనుకుందాం. ఓకే, ఇప్పుడు ఫోర్ జీ వానికి మంచి నెట్వర్క్ వస్తుంది. ఓకే, వాళ్ళు యూజ్ చేసే మందంలో బాగానే వస్తుంది. ఫైవ్ జీ కావాలి. ఓకే, నీ అట్లా ఉండు నా అట్లా ఉండడానికి ఫైవ్ జీ కావాలి, ఎందుకంటే స్పీడ్ కావాలి. ఓకే, యూజ్ చేస్తున్నాం, మనకు కావాలి. ఓకే, వాళ్ళు ఏం చేస్తారు, నీకు స్టార్టింగ్లో అలవాటు చేయడానికి ఫ్రీ ఇస్తారు. మరి ఇప్పుడు ఇస్తారు కదా అంటే చెప్తా, ఇప్పుడు ఫోర్ జీ అనేది నార్మల్, ఆ స్పీడ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే ఫైవ్ జీ అవసరం ఎవరికి లేదు, నీకైనా నాకైనా. ఎందుకు అంటే దాని స్పీడ్ ముందు ఏది పనికిరాదు. దాన్ని చాలా అంటే చాలా తక్కువ అంచనా ఇస్తారు. ఫోర్ జీ అనేది పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్గా లాంచ్ అయితే ఫైవ్ జీ అవసరమే లేదు. సో ఇక్కడ ఫైవ్ ఫైవ్ జీ ఎందుకు మరి రన్ చేస్తున్నారంటే కాంపిటీషన్, ప్రతి కంట్రీలో లాంచ్ అయిపోతున్నాయి ఆల్రెడీ, టెస్టింగ్లో టెస్టింగ్లో అయిపోయి కాదు మొత్తం అయిపోయినాయి ఆల్రెడీ. వాళ్ళు ఇంకో సిక్స్ జీకి టెస్ట్ ట్రయల్ స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళు. మనం ఇంకా ఫైవ్ జీ ఇంకా లాంచ్ కానే ఉన్నాం, ఓపెనింగ్ కానే ఉంటే వాళ్ళేమో ఎట్లుంటుంది, వెనకబడిపోయారు అనుకుంటారు. సో వీళ్ళు ఏంటంటే డబ్బుల కోసం ఫ్రీ ఇస్తారు, అలవాటు చేయాలి కదా. స్టార్టింగ్లో Jio ఎట్లా చేసి అలా అలవాటు చేసిండు ఫ్రీ ఫ్రీ అని, ఇది కూడా అంతే. ఫోర్ జీ డేటా వేసుకుంటే five G free. Five G ఉన్నవానికి okay, five G mobile use చేస్తున్నాం, వాడు వేసిండు ఓకే.
కొన్ని రోజుల తర్వాత ఎన్ని ఎన్ని రోజులు ఇస్తాడు? గ్యారంటీ ఉందా? ఓకే, లాంచ్ అయిపోయింది. వాళ్ళు ఏం చేస్తాడు, దానికి సపరేట్గా నీకు ఫైవ్ జీ ఫ్రీ లేదు, ఫైవ్ జీ కావాలంటే రీఛార్జ్ చేసుకో అని పెడతాడు. అప్పుడు ఏం చేస్తావు? హండ్రెడ్ పర్సెంట్ పెడతాడు. ఇది రాసి పెట్టుకో, ఏ డేటో ఆ డేట్ రోజు రాసి పెట్టుకో, ఆ తర్వాత నువ్వే కామెంట్ చేస్తావు అవునన్నా అని. ఎందుకంటే ఎవడు కూడా స్ట్రాటజీస్ యూజ్ చేయకుండా బిజినెస్ చేయరు. ఇది కూడా అంతే. టెస్ట్ ట్రయల్ చేసేటప్పుడు వానికి పోయేదేముంది, టెస్ట్ ట్రయల్లో ఫ్రీ ఇస్తే ఏం పోయేదేముంది? ఇప్పుడు నువ్వు అన్నావు కదా, ఇప్పుడు ఇప్పుడే ఉన్నావు, నీకు సిగ్నల్ వస్తే ఫ్రీ వస్తుంది, సిగ్నల్ రాకపోతే రాదు. సో వానికి పోయేదేముంది, నీకు పోయేదేముంది? సో అది మ్యాటర్. అదే నువ్వు పైసలు కట్టి సిగ్నల్ రాకపోతే నీకు ఎంత కోపం వస్తుంది? అది మ్యాటర్, అంతే.